Hi guys, welcome to Ruthvi Talks. ఏంటి కార్తీక పౌర్ణమి వ్లాగ్ పెట్టలేదని వెయిట్ చేస్తున్నారు. ఎక్కడ అసలు మీకు చెప్పాను కదా, పెయింటింగ్ వర్క్ జరుగుతూనే ఉంది. మేము ఆ రోజు కూడా కార్తీక పౌర్ణమి రోజు కూడా వాళ్ళు మార్నింగే వచ్చారు. మేము అంతలోపే ఇంకా స్నానం చేసి దీపం పెట్టుకుందామని లేచాము. చూసారా ఎక్కడ అక్కడే ఉన్నాయి. ఇంకా వాళ్ళ సామాన్లు అయితే పక్కకు జరపకుండా వాటర్ పోయొద్దన్నారు ఆ పెయింట్ బకెట్స్ మీద. ఇంకా ఇంకా ఒక సైడ్కి పెట్టేసి ఇంకా నార్మల్గా ఇల్లంతా క్లీన్ చేసుకొని దీపం పెట్టేసుకున్నాను మార్నింగే. చూసారా పెయింట్ బకెట్స్ అన్నీ ఎక్కడంటే అక్కడ ఉన్నాయి. ఇంకా ఎప్పుడు అప్పుడు క్లీన్ చేస్తున్నాం కాబట్టి సరిపోతుంది. వాళ్ళు పెయింట్ వేసి వాళ్ళ వర్క్ అయిపోతుంది. ఈవినింగ్ అంతా ఒకసారి క్లీన్ చేసుకుంటాను కాబట్టి సరిపోతుంది. అంతా ఒకేసారి చేయాలంటే కష్టమే. నేను ఒక్కదాన్నే కాదు, వీళ్ళ నాన్న కూడా హెల్ప్ చేస్తారు నాకు. అలాగని నేను ఒక్కదాన్నే చేసుకున్నాను చెప్పను. ఇంకా డోర్లకు పెయింట్ వేసింది అదేమో పోవట్లేదు. ఇక్కడ చూసారా డోర్లకు పెయింట్ వేసి మాత్రం పోవట్లేదు. నార్మల్ సున్నం అయితే పోతుంది కదా, ఇంకా పెయింట్ అది చాలా గట్టిగా ఉంది, ఎంత రుద్దితే కానీ పోదు. ఇంకొక సామాన్లు అంతా ఒక రూమ్లో పెట్టాము, ఒక సైడ్ అన్నీ తీసి, ఎందుకంటే ఒక రూమ్లో అయిపోయాక ఒక రూమ్లో సెట్ చేయొచ్చు అని. నార్మల్గా పెయింట్ వేసేది వేరు, ఎలాగైనా ఇలా పుట్టి వేసి కొంచెం పెయింట్ వేసేది వేరు అనిపించింది. డిఫరెన్స్ నాకు తెలిసింది. నార్మల్గా పెయింట్ వేస్తే ఎలా ఉండే అలాగే ఉంటాయి. ఇంక ఇలాగ పుట్టి వేస్తే అవి క్లీన్గా కనిపిస్తుంది, వాల్స్ అనేవి నీట్గా ఉంటాయి. లేకపోతే హోల్స్ హోల్స్ కనిపిస్తుంటాయి. ఇక్కడ ఇంకా కార్తీక పౌర్ణమి అని ఈరోజు దీపాల ముగ్గు వేసాను. ఇప్పుడు పెద్ద ముగ్గు వేయడానికి కూడా అంత ఇంకా ఓపిక లేదు. అందులో వేసినా కూడా ఇంకా వేస్ట్, ఎందుకంటే మళ్ళీ వచ్చి వాళ్ళంతా తొక్కేస్తారు, పని చేయడానికి వస్తారు కదా వాళ్ళు. రోజేమో చాక్పీస్తోనే వేసుకుంటాను. ఇంక ఈరోజు కొంచెం స్పెషల్ కదా, అందుకే బియ్యం పిండితో ముగ్గు వేశాను. నా బియ్యం పిండి ముగ్గేమో కానీ కోతికి బాగా నచ్చినట్టుంది, మొత్తం మొత్తం నాకేసి వెళ్ళిపోయింది. చూసారా ఎలా తింటుందో బియ్యం పిండి మొత్తం. పోనీలేండి, ఏదో ఒక విధంగా దానికన్నా ఉపయోగపడింది కదా. మనం ఎలాగో దాన్ని తీసి ఎంత అయిపోయాక బయట పడేస్తాము, ఇంకా ఎందుకని దాన్ని ఏమనలేదు, అదే కొంచెం తినేసి వెళ్ళిపోయింది. ఇంకా మార్నింగే లేచి ఇంకా గ్యాస్ మొత్తం ముందే తుడిచి పెట్టేసుకున్నాను, బొట్లు పెట్టేసి ఇంకా నైవేద్యం చేస్తున్నాను. రోజంటే ఏదో ఒకటి బెల్లం ముక్కను లేకపోతే పండ్లు ఏవో ఒకటి పెడతాను. ఇంక ఈరోజు పౌర్ణమి కదా, కొంచెం బాగుంటుంది నైవేద్యం చేసి పెడితే దేవుడికని. రవ్వ కేసరి చేశాను, ఎందుకంటే అదే సింపుల్గా అయిపోతుంది ప్రసాదం లాగా, ఇంకా అందుకే అదే చేశాను. ఇంకా నేను ఫాస్టింగ్ ఉంటున్నాను, ఇంకా మండే మండే ఉంటున్నాను కదా, మండే ఎలాగో ఇంకా ఏకాదశిలో అలా ఏమి ఉండట్లేదు, మండే మండే ఉంటాను. ఇంక ఈరోజు పౌర్ణమి అనేసి ఈరోజు ఫాస్టింగ్ ఉన్నాను. ఇంకా పూలు అయితే తెప్పించుకున్నాను. ఈరోజు కూడా తెప్పించుకోకుంటే ఇంక ఎలా ఉంటుంది, దేవుడికి పూలు పెట్టుకోవాలి కదా. వీళ్ళ నాన్నకి ఎలాగో రోజు కుదరదు, ఈరోజు పట్టుబట్టి అదే పనిగా త్రీ డేస్ ఫోర్ డేస్ ముందు నుంచి చెప్తుంటే అప్పుడు తీసుకున్నారు. నేను మీకు ఆల్రెడీ చెప్పాను కదా బంతి పూలు పెట్టకూడదంట దేవుడికి, మరి మీరు పెట్టొచ్చో లేదో కామెంట్ చేయండి. మరి బయట పెట్టొచ్చేమో నాకు తెలియదు. ఇంట్లో అయితే పూజ చేసుకునేటప్పుడు బంతి పూలు పెట్టకూడదని ఎవరో చెప్పారు, అందుకనే పెట్టట్లేదు అప్పటి నుంచి. ఇంకా రోజా పూలు కానీ చామంతులు కానీ అలా పెట్టేస్తాను.
చూసారా, ఇలాగ పొక్కులు పొక్కులు అంతా రాలిపోతుంది. అదంతా మళ్ళీ ఇంకా క్లీన్, అందుకే ఒకేసారి అంతా క్లీన్ చేసుకోవచ్చులే అని వదిలేసాను నేను. ఇప్పుడు మొత్తం వాళ్ళు వెళ్ళిపోయాక ఈవినింగ్ క్లీన్ చేసుకుంటాను ఎప్పటికప్పుడు. ఇంకా వీళ్ళ నాన్నకేమో నైట్ రైస్ మిగిలింటే ఇంకా అది తర్వాత వేసి ఇచ్చాను, అది తింటున్నారు వీళ్ళ నాన్న. నేను ఫాస్టింగ్ కదా ఎలాగో.
బాయ్.
ఇంకా పిల్లలు బ్రెడ్ తిన్నారు. మా జీవంత్ అయితే ట్యూషన్కి వెళ్ళిపోతున్నాడు ఇప్పుడు.
పెయింట్ వేసాను మొత్తం పూసుకున్నాడు పెయింట్ అంతా. రుద్ది నువ్వు పూసుకో, బాగుంటుంది కొంచెం.
మా పని మాకుంటే మా రుత్తి చూడండి ఎలా సత్తాయిస్తుందో.
రుద్ది నువ్వు కూడా పూసుకో.
బెలూన్ మొత్తం అది కొరికి పగలగొట్టింది. మళ్ళీ వాళ్ళ నాన్న అతికిచ్చినాడు దాన్ని ప్లాస్టర్ వేసి. భలే మొండి స్టార్ట్ చేసిందంటే అసలు వదిలిపెట్టదు. ఇంకా వీళ్ళు ఒక రూమ్లో పైన అయిపోయాక ఒక రూమ్లో పెయింట్ వేస్తున్నారు. ఇంకా ఈ రూమ్లో ఏమో మళ్ళీ పుట్టి వేస్తున్నారు. ఒక పని తర్వాత ఒకటి చేస్తే మనకు కూడా ఫ్రీ ఉంటుంది కదా పని చేసుకోవడానికి కూడా. అలా కాకుండా మూడు పనులు అన్ని పనులు ఒకేసారి చేస్తే ఎలాగనిపిస్తుంది మనకి. వాళ్ళకి చేసుకోవడానికి ఇబ్బంది ఉంటుంది, మేము అటు ఇటు తిరుగుతుంటాం కాబట్టి మాకైనా ఇబ్బంది. అన్నీ ఒకేసారి చేస్తే ఏ రూమ్లో ఉండాలో తెలియదు కదా. వీళ్ళ నాన్న అదే తిడుతున్నాడు ఇక్కడ. ఇంకా నేనైతే ఇంకా నా పని నేను చేసుకుంటున్నాను. మూడు వందల అరవై ఏడు ఒత్తులు వెలిగించాలి కదా, నిన్న చేయడానికి అయితే టైం లేదు, ఇంకా అందుకే ఈరోజు చేస్తున్నాను. జమ్మూలో ఉన్నప్పుడైతే కాటన్ ఉండిండే, అందుకే నేనే ప్రిపేర్ చేశాను, నా చేతితో నేనే చేశాను మూడు వందల అరవై ఐదు. ఇంకా వాళ్ళైతే తినడానికి వెళ్ళిపోయారు పెయింటింగ్ వాళ్ళు. ఇంకా అందుకే మా ఆయన కూడా కొంచెం తిని రిలాక్స్ అవుతున్నారు ఇప్పుడే. ఇంకా ఈవినింగ్ వాళ్ళంతా వెళ్ళిపోయాక అదంతా క్లీన్ చేసుకొని ఇంకా శివాలయానికి అయితే వెళ్తున్నాము దీపం పెట్టుకోవడానికని. ఇప్పుడు ఇలా చూపిస్తున్నాను కానీ ఆ క్లీనింగ్ అంటే బాబోయ్ అసలు ఎన్ని రూమ్స్ అంతా క్లీన్ చేసేసరికి చాలా టైం పట్టింది. దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్ పట్టింది. అంతా నీట్గా సున్నం అంతా పడి ఉంటుంది కదా, అది మొత్తం వీళ్ళ నాన్న ఇద్దరం కలిసి క్లీన్ చేసాము. ఈరోజు దీపం కూడా పెట్టాలి కదా, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయి దేవుడి దగ్గర వెళ్తున్నాము. మేము వచ్చేపాటికి అక్కడ భజన చేస్తున్నారు. ఈరోజు పౌర్ణమి కదా, అందుకే మీకు తెలిసిందే కదా గుళ్ళో భజనలు అవి చేస్తుంటారు. ఇంకా అందుకే నాకైతే టైం లేదు అక్కడే బొట్లు పెట్టుకోవడానికి, అందుకే ఒక పండి ప్రమిదలు ఒకటి చేసుకొని వచ్చాను. బొట్లు ఇక్కడ పెట్టుకుంటున్నాను, టైం లేదు. ఇంకా అన్నిటికీ బొట్లు పెట్టేసుకునేసి ఇంకా మూడు వందల అరవై ఐదు నేను ఆల్రెడీ ఇంకా నెయ్యిలో నానబెట్టేసాను. నెయ్యి ఇక్కడ తొందరగా గడ్డ కట్టిపోతుంది అసలు, ఇంకా అందుకే ముందే వేడి పెట్టేసుకొని దాంట్లో ఆ ఒత్తులు వేసుకునేసి అలాగే తీసుకొచ్చాను. ఎందుకంటే అంతకుముందు కొంచెం నెయ్యిలో నానందే ఆ ఒత్తులు వెలగవు కదా కొంచెం, అందుకనేసి ముందే నానబెట్టేసి నెయ్యిలో ఇంకా తీసుకొచ్చి వెలిగించాను. ఇక్కడ ఆకులు అయితే దొరికాయి కానీ ఒక్కలు దొరకలేదు.
హారతి
ఇంకా మనం ఏది ఉంటే దాంతోనే పూజ చేసుకోవాలి కదా, దేవుడు ఏం తిట్టడు మనల్ని.
వచ్చిన హారతి.
ఇంకా ఏది ఉంటే దాంతోనే పూజ చేసుకున్నాను.
అన్నీ ఇప్పుడు వద్దులే, ఇంకా మామూలుగా ఊరికే చాలు, గంట వద్దులే.
అందుకే నేను కూడా ఇంకా ఉండేటివి దేవుడికి సమర్పించేసి ఇంకా హారతి ఇచ్చేసాను, అన్ని దీపం వెలిగించేసి. ఇంకా గంట కొట్టందే నాకు ఎలాగో అనిపిస్తుంది హారతి ఇచ్చేటప్పుడు. నేను గంట కోసం వెతుకుతుంటే వీళ్ళ నాన్న ఇప్పుడు అలాగే ఇచ్చే అన్నారు, కానీ నాకు గంట కొట్టకుండా హారతి ఇవ్వాలంటే ఎలాగో ఉంటుంది.
బుద్ధి.
ఇంకా నాకంటే ముందు అయితే వచ్చి చాలామంది వెలిగించారు. నేను కూడా తొందరగా వచ్చేదాన్ని, ఇంట్లో ఆ పని లేకపోయింటే నేను కూడా తొందరనే వెలిగించేదాన్ని. ఇంకా అక్కడ దీపం పెట్టేశాక గుళ్ళో ఇంకా బయట ఇక్కడ తులసి చెట్టు ఉంది, ఇంకా అందుకే ఇక్కడ ఉసిరి దీపాలు వెలిగిద్దాం అనేసి ఇక్కడ అంతా ఇంకా పసుపు కుంకుమతో ముగ్గులు వేసేసి ఇక్కడ కూడా ఉసిరి దీపం అయితే వెలిగించాను.
ఇంకా మా రుత్వి ఇప్పుడైతే చూడ్డానికి సైలెంట్గా ఉంది, కానీ ఇందాక భలే సతాయిచ్చింది. అప్పుడే పడుకొని లేచింది కాబట్టి భలే ఏడ్చింది. ఇప్పుడు కూడా చూడండి ఎత్తుకో ఎత్తుకొని సతాయిస్తుంది. ఇంకా దీపం పెట్టి ఇంటికి వచ్చేస్తున్నాం మేము.
పాంగవా, మా నాన్న పోతున్నాడంట, పోరా.
వాళ్ళ నాన్న ఎత్తుకుంటాడంటే వద్దంట, నేనే ఎత్తుకోవాలంటే. చూసారా ఇక్కడ అంతా పెయింట్ పడింది. ఇంకా బయట కూడా దీపాలన్నీ పెట్టేసాను. ఈరోజు పౌర్ణమి కదా అని ఇక్కడ బాల్కనీలో కూడా దీపాలు పెట్టుకున్నాను. రోజు రోజు రెండు దీపాలే పెడతాను. ఈరోజు ఇంకా నిండుగా దీపాలు పెడితే బాగుంటుంది అనేసి ఇలాగ దీపాలన్నీ పెట్టాను బయట కూడా. ఏంటి ఇలా ఉంది అనుకోవద్దండి, సున్నం అంతా కొంచెం పోవడానికి టైం పడుతుంది, ఒక రోజే క్లీన్ కాదు కదా అంతా. ఇప్పుడు కొంచెం చూడ్డానికి బాగుంది అనిపించింది. ఇందాకైతే కొంచెం మరీ అసలు ఇంకా సున్నం అంతా పడిపోయింది. వైపర్తో అంతా నీట్ క్లీన్ చేసి పీస్ వేసి అంతా రుద్దాను సున్నం అంతా పోవడానికి. ఇప్పుడు చూసారా నీట్గా ఎంత బాగున్నాయి వాల్స్ కొంచెం, లేకపోతే అంత హోల్స్ పడిపోయి చాలా దారుణంగా ఉన్నాయి. ఇప్పుడు కొంచెం బాగున్నాయి. ఇంకా కిచెన్లో కూడా కిటికీల మీద ఇక్కడ సామాన్ స్టాండ్ మీద అంతా పడింది. ఇదంతా ఒక రోజులో అయ్యే పని కాదు, రోజు కొంచెం చేసుకోవాల్సిందే. అంతే ఈ వీడియో. బాయ్ బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. నా వీడియో కనుక మీకు నచ్చితే like, share and subscribe to my channel. Keep watching Ruthvi.